అన్నో, నేను రాకెట్ పట్టుకుని నీ ఇంటికి వస్తానే అన్నా.
అన్నయ్య, ఈరోజు రాఖీ పండగ కదా, నీకు రాఖీ కట్టడానికి రాఖీ తీసుకొచ్చా అన్నయ్య.
ఏ, ఎలా ఒక తాడు అరిసె ముక్క తీసుకొచ్చి ఆస్తి మొత్తం రాయించేసుకుందాం అనుకుంటున్నావా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఏ ఇట్రా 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 ఇట్రా. ఇంకెళ్ళు. ఏంది మావా, మీ చెల్లి రాఖీ కట్టడానికి వస్తే అలా అరిసి పంపించేసావు?
రేయ్, మనం జగనన్న అభిమానులను రా. జగనన్న తల్లిని ఇంట్లో ఉండనిస్తాడా?
లేదు, రానీడు.
చెల్లిని ఇంటికి రానిస్తాడా? మనం కూడా అలాగే ఉండాలిరా. ఒక చెల్లినేమో ఆస్తి కోసం తన్ని తరిమేశాడు, ఇంకో చెల్లి తండ్రినేమో పదవి కోసం వాడుకున్నాడు. ఒక్క సొంత చెల్లితోనైనా రాఖీ కట్టించుకున్నాడా?
లేదురా, అసలు కట్టించుకోవాలా,
మనం కూడా మన అన్నని ఫాలో అవ్వాలిరా. తల్లినేమో తరిమేయాలి, చెల్లినేమో
చంపేయాలా?
కాదురా. అప్పుడే లీక్ చేయకు మాకు, ఎలక్షన్కి ఇంకా టైం ఉంది, జస్ట్ గంటేయాలి అంతే.